ఓం శాంతి. జానకి దాది సి క్లాసు. దాది తన అనుభవాలు మరియు అనుభూతి గురించి కూడా ఈ క్లాస్లో తెలియజేస్తూ ఉన్నారు. చింతలేని చక్రవర్తి స్థితిని తయారు చేసుకోండి అంటున్నారు దాది. ఎందుకంటే బేఫికర్ బాదుషాహులు కదా మీరు, కాబట్టి నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి అని దాదీజీ తెలియజేస్తూ ఉన్నారు. దాదీజీ యొక్క క్లాస్ విందాము. చింతలేని చక్రవర్తి స్థితిని ఎలా తయారు చేసుకోవాలి, వాటి యొక్క విధానం. ఓం శాంతి. బేఫిక్ర్ బాదుషాహులు కూర్చున్న సభ ఇది, అనగా చింతలేని చక్రవర్తులు కూర్చున్న సభ. దాదీజీ అడుగుతున్నారు, ఎవరైనా చింత కలిగిన వారు కూర్చున్నారా, చింతలో ఉండేవారు కూర్చున్నారా అని అంటున్నారు దాది. రాసు అని అన్నారు, చింతలో కూర్చున్నారు అంటే రాసు అని అన్నారు. చక్రవర్తి అంటే నిశ్చింత చక్రవర్తి, దుఃఖరహిత పూర్వ చక్రవర్తి అంటే దుఃఖం లేనటువంటి వారికే చక్రవర్తి అని అంటారు. సంగమయుగంలో లక్ష్మీనారాయణులైన మహారాజు మహారాణులుగా అయితే తర్వాత అవుతారు. కానీ ఇప్పుడు బేఫికర్ బాదుషాహ్ చింత మరియు ఫికర్లో అయితే తేడా అయితే ఉంది కదా దాది అంటున్నారు. సంగమయుగంలో సో నిశ్చింత చక్రవర్తులుగా అవ్వడం, మరి సత్యయుగంలో లక్ష్మీనారాయణులుగా మహారాజా మహారాణిగా అయితే ఆ తర్వాత అవుతాం. కానీ ఇప్పుడు నిశ్చింత చక్రవర్తులుగా అవ్వాలి. చింత మరియు బేఫికర్లో అయితే తేడా అయితే ఉంది కదా. చింత నిరాశావాదిగా తయారు చేస్తుంది, నిరాశ కలిగిన వారిగా తయారు చేస్తుంది చింత. చింత నుండి అయితే విముక్తులైపోయారు. స్వచింతన, ఈశ్వర్య చింతన, స్వయంలో ఈశ్వరుని చింతన ఉండాలి. కరెక్ట్ అని అనుభవం చేయండి. ఈశ్వర్య చింతన అని అంటారు, భగవాన్ చింతన అని అనరు. భగవంతుడైతే భాగ్య విధాత, కానీ చింతనలో ఈశ్వరుడు ఉన్నారు. ఒకటేమో నీ సహాయం, మరొకటి ఆధారం అంటాం. ఇవి భక్తిలోని మాటలు. ఆ ఒక్కరే నాకు ఆధారం. ఒకవేళ జరిగిన దానిని ఏదైతే జరిగిందో దాని గురించి చింతించకండి. ఏది జరగాల్సి ఉందో అది జరిగే తీరుతుంది.
మీకు ఎవ్వరికీ ఏ విషయంలో గురించి చింత అయితే లేదు కదా? దాదీసి అడుగుతున్నారు. చింత అంటే అది నిశ్చయ బుద్ధిగా అవ్వనివ్వదు. అనగా స్వయం పైన సంశయం తీసుకొని వస్తుంది, బాబా పైన, డ్రామా పైన, అలాగే పరివారం పైన. కనుక చింత లేని నిశ్చింత చక్రవర్తులుగా అవ్వాలి అంటున్నారు దాదీజీ. మరి నిశ్చయంలోనే విజయం ఉంది కనుక స్థిరంగా దృఢంగా ఉంటారు. చింత ఎందుకు? నిశ్చయంలోనే విజయం ఉంది. ఏ కొంచెం సంశయం ఉన్నా కానీ అనేక రకాలైన సంశయాలు ఉత్పన్నమవుతాయి. ఒకటేమో సంశయం, ఇంకొకటి డౌట్. సంశయం కలిగిన వారికి స్వయంలోనూ నిశ్చయం ఉండదు, తన పైన తనకు నిశ్చయం ఉండదు. అలాగే బాబా పైన కూడా నిశ్చయం ఉండదు, ఇతరుల పైన నిశ్చయం ఉండదు, డౌట్ కలుగుతూ ఉంటుంది. ఇలా అయితే చెప్తారు, కానీ ఇలా జరుగుతుందా? సంశయం ఉండదు కానీ డౌట్ ఉంది అంటారు. మీకు సేవను గురించి ఒక చింత చాలా ఉంది అని నేను గమనించాను. చింత కాదు, ఫికర్ సేవలో చాలా లాభం ఉంది కదా. అంటే సేవ గురించి ఆలోచించడంలో చాలా లాభం ఉంది కదా. బాబాని చాలా మంచిగా గుర్తు చేసుకున్నట్లయితే వికర్మజీతులుగా అవుతారు అని ఒకవైపు బాబా అంటారు. మరలా భ్రమ భ్రమరిలాగా బూబు అంటూ ఉండండి అని ఇంకొక వైపు అంటారు. రెండు విషయాలు ఖచ్చితంగా ఉండాలి. నేను వికర్మజీతులుగా అయ్యానా అనే స్వయాన్ని చూసుకోవాలి. వికర్మజీతుల లక్షణాలేంటి? వారికి ఎటువంటి వికల్పాలు రావు. సంకల్పాలు వచ్చినా కానీ అది అటువంటి పనే చేయిస్తుంది. సంకల్పాలు చాలా సూక్ష్మమైనవి కనుక మనం శాంతంగా, హృదయం స్వచ్ఛంగా, ముఖం చిరునవ్వుతో ఉండాలి. భగవంతుని దయ వలన మనస్సు శాంతిగా ఉంటూ చంచలంగా లేనట్లయితే హృదయం చాలా సంతోషంగా ఉంటుంది. వాహ్ బాబా వాహ్ అనే పాట మనస్సు ద్వారా పాడుతూనే ఉంటుంది. మనస్సు శాంతిగా ఉన్నట్లయితే బుద్ధిలో వచ్చే సంకల్పాలు అతి శుద్ధమైనవిగా ఉంటాయి. సంకల్పం శ్రేష్టం, దృఢంగా ఉంటాయి. దృఢతాపూర్వక సంకల్పాలు చాలా అద్భుతమైనవి. వాటి వలన బుద్ధి నిశ్చితమైనదిగా అయిపోతుంది, విజయం అయ్యే తీరుతుంది.
అది స్థిరత్వం, దృఢం. ఏ కార్యమైతే జరిగిందో అది అదే జరిగే తీరుతుంది. మరి దాని గురించి ఎందుకు మనం దిగులు పడాలి? మన నిశ్చింతులుగా ఎలా అవ్వాలి? మీరు చింత నుండి విముక్తులై బాదుషాహులు. నేను బాబా వద్దకు మొట్టమొదట వచ్చినప్పుడు బాబా అన్నారు, నువ్వు ఇక్కడ ఉంటావు అని నిన్ను ఎవరైనా అడిగితే నేను దుఃఖరహితమైనటువంటి పురిలో ఉన్నాను అని చెప్పు. అంటే సో ఎటువంటి ఇక్కడ దుఃఖం లేదు అని చెప్పు అని బాబా అన్నారు. చింతలేని చక్రవర్తిగా ఉన్నాను అని చెప్పు. చింతకు చెందిన గుర్తులేవి నా దగ్గర లేవు అని చెప్పు అని అన్నారు బాబా. కనుక ఈ బట్టీలో అందరూ అక్కయ్య వాళ్ళు వచ్చినారు. ఈ విషయాలన్నీ మీ కొరకు పెద్ద విషయాలేం కావు. ఎందుకని? సేవకు నిమిత్తులు, సేవ దిగులు లేదు. కాస్త ఇది కష్టంగా ఉంది, వీరు ఇలా చేస్తారు, వారు అలా చేస్తారు, తెలివే లేదు. పూర్తిగా సహజం రాజయోగం, సహజ యోగం. మరి యోగంలో కష్టం లేదు. ఇక్కడ కూర్చుని ఉన్నప్పుడు సేవలో ఉన్నా కానీ స్వసేవలో సర్వుల సేవలు ఇమిడి ఉన్నాయి. ఫ్యూచర్ చింతన చింత లేదు. రేపేం జరుగుతుందో తెలియదు అని అనరు. నాకు చింత లేదు, కానీ అటెన్షన్ ఉంది. ఒకవైపు ఉన్న బాబా చూస్తూ ఉన్నారు, రెండవ వైపు ప్రపంచం నన్ను చూస్తూ ఉంది. బాబా పిల్లలందరూ నన్ను చూస్తున్నారు. బాబా నా వెనకే ఉన్నారు, నా వెనక నడుస్తూ ఉన్నారు. మొత్తం రోజంతటా బాబా నన్ను చూస్తూ ఉన్నారు. నిద్రపోనివ్వరు, కంప్లైంట్ చేయటం లేదు. ప్రపంచం చూస్తూ ఉంది, వైబ్రేషన్లు పోతాయి. ఇటువంటి అటెన్షన్ ఉన్నప్పుడు బాబాకు ఏం మంచిగా అనిపిస్తుంది? నా పిల్లలు నిశ్చింత చక్రవర్తులుగా ఉన్నట్లే, ఎందుకంటే వీరు నా సంతానం అని అది బాబాకు అర్థమవుతుంది. మరియు అందరికీ కూడా తెలుస్తుంది వీరు పరమాత్ముని సంతానము అని. అందుకే ఒక పాట కూడా పాడుతారు భక్తిలో, హమ్నే దేకా హమ్నే పాయా శివ బోలా భగవాన్ అనే పాట పాడుతారు. కానీ ఈ పాటను తయారు చేసినప్పుడు బాబా ఇది తప్పు అని చెప్పారు.
హమ్నే జానా హమ్నే పాయా అని పిల్లలు అనాలి అని అన్నారు. ఎందుకంటే నేను చూశాను, నేను పొందినాను శివ బోలా భగవంతుణ్ణి అనేటువంటి పాట ఇది తప్పుగా రాశారు అంటున్నారు దాది. నేను తెలుసుకున్నాను, నేను పొందినాను, నేను ఆ అనుభూతిలో ఉన్నాను అని ఈ విధంగా వ్రాయాలి అన్నారు. మన నోటి నుండి అనే ఒక్కొక్క మాటలో నిశ్చయం యొక్క నష ఎక్కి ఉండాలి. మిగతా అన్ని నషాలలో నష్టం ఉంది. ఏ రకమైన నష ఉన్నా కానీ సేవ గురించి కూడా నష ఎక్కి ఉంటుంది. కొంచెం నషాలో అయినా దేహాభిమానం ఉన్నట్లయితే అది నష్టపరుస్తుంది. తమ కోరిక అనుసారంగా లేనట్లయితే లోపల ఫీలింగ్ వస్తుంది. ఇది దేహం, అది నష్టపరుస్తుంది. మన కోరిక అనుసారంగా లేనట్లయితే లోపల దుఃఖపు యొక్క ఫీలింగ్ వస్తుంది. అప్పుడు ఇది దేహాభిమానం అవుతుంది. కనుక ఇచ్ఛా మాత్రం అవిద్య అని బాబా అంటారు. నిశ్చింత చక్రవర్తులుగా ఉండేందుకు ఇవన్నీ కూడా గుర్తులు. ఈ విషయాలు చాలా కరెక్ట్ అవుతుంది. నాకు కాస్త చింత ఉంది, ఇందులో చాలా సమయం పట్టింది. ఇటువంటి చింతలు చాలా మందికి ఉంటాయని నేను భావిస్తున్నాను. దాదీజీ అంటున్నారు, ఈ విషయం నా వద్దకు కూడా వస్తుంది అని నేను భావించలేదు. ఇప్పుడు ఎవరికి వినిపించాలి, ఎవరు నిర్ణయిస్తారు? ఇటువంటి చింత ఉంటుంది కదా. మీరు కూడా సేవలో ఉన్నారు, మేము కూడా మొదట్లో భారతదేశపు యొక్క సేవలో కూడా ఉన్నాం, విశ్వ సేవలో కూడా ఉన్నాం. ఒకవేళ దిగులు పడే నేచర్ ఏ కాస్త ఉన్నా కానీ మేము ఇంతవరకు చేరుకునే వాళ్ళం కానే కాదు. చాలాసార్లు శరీరం టెస్ట్ కూడా తీసుకుంది, కానీ చింత ఉండదు. అంతిమమును బట్టి గతి మంచిగా ఉండాలి అన్న ధ్యాస అయితే, అనగా అటెన్షన్ అయితే ఉంది. మరి ఆత్మ శరీరం నుండి బయటికి పోకూడదు. మొదటి నుండి ఏ సేవ ఉంది? మన్మనాభవ మధ్యాజీభవ. లోపల నుండి స్థిరమైన దృఢమైన స్థితి ఉండాలి, అలసడి ఉండకూడదు. అకస్మాత్తుగా ఏమి జరిగినా కానీ మీరైతే ఎవరెడీగా ఉండండి అని బాబా అంటారు. బాబా మహావాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో యాక్యురేట్ ఎవరెడీ. కొంతమందికి పరస్పరంలో లెక్కాచారాలు కూడా ఉంటాయి.
అనగా ఒకరితో ఒకరికి చాలా పెద్ద లెక్కాచారాలు కూడా ఉంటాయి. సాకారంలో బాబాను ప్రాక్టికల్గా చూసాము. బాబా ఎదురుగా అనేక విషయాలు వచ్చాయి. అనేక మంది పిల్లలు ఆటను చూశారు. కానీ బాబా అటెన్షన్ తమ స్థితిపై చాలా ఉండేది. అప్పుడే మనందరం ఇప్పుడు ఇక్కడ ఇలా కూర్చున్నాం. ఒకవేళ బాబా ఇంత అటెన్షన్ పెట్టనట్లయితే, దీదీ దాదీలు ఇంత అటెన్షన్ పెట్టనట్లయితే మీరు ఇక్కడ కూర్చుని ఉండేవారు కానే కాదు. చంద్రమణి దాది దీదీకి తన స్థితిపై ఎంత అటెన్షన్ ఉండేదో అంతగానే మనపై మనం కూడా అంత అటెన్షన్ ఉంచుకోవాలి. ఒకవేళ దాదీకి చింత చేసే స్వభావం ఉన్నట్లయితే ఈరోజు శాంతివనం ఉండేది కాదు. ఇవన్నీ ఎలా తయారవుతాయి? ఇప్పుడు డైమండ్ హాల్ కూడా చిన్నదైపోయింది. విచిత్రం బాబా అని నేను అంటే అన్నీ మంచిగా జరిగిపోతాయమ్మా అని బాబా అంటారు. ఈ దృశ్యం చాలా సుందరమైనది. ఏ కాస్త కూడా కదిలే విషయం లేదు, ఏ కొంచెం కూడా కదలకూడదు. ఇటువంటి అంతిమ స్థితి ఇప్పుడే తయారు చేసుకోవాలి. బట్టి అనగా సంఘటనం. సంఘటనంలో ఈ విషయాలు స్పష్టం చెయ్యటం చాలా సులభమవుతుంది అని దాదీజీ అంటున్నారు. దాదీజీని కొంతమంది అక్కయ్యలు ప్రశ్న అడిగారు, దానికి దాదీ ఆన్సర్ ఇస్తూ ఉన్నారు. ప్రశ్న, అటెన్షన్ పెట్టినప్పుడు చింత కలగదు, కానీ మీ నే న్యాచురల్ సంస్కారం ఏదైతే తయారయ్యిందో అది ఎలా తయారయ్యింది దాదీజీ అని దాదీజీని క్వశ్చన్ వేశారు. దాదీ తన ఆన్సర్ చెప్తూ ఉన్నారు. సి ఫాదర్, బాబా ఎలా కూర్చున్నారు? ఎప్పుడూ ఒక కాలిపై మరొక కాలు వేసుకుని కూర్చుంటారు. ఎల్లప్పుడూ ఇలాగే చూసాం. రెండవది, బాబా పడుకొని ఉన్నారు, విచారసాగర మంతనం చేస్తున్నారు. నేను ఒకరోజు ఉదయాన బాబా వద్దకు వెళ్ళినప్పుడు బాబా పడుకొని ఉన్నారు. బిడ్డ, నువ్వు విచారసాగర మంతనం చేస్తావా అని బాబా నన్ను అడిగారు. ఆ రోజు ఈ రోజు ఉదయం కావటంతోనే ఏదో ఒక మురళి పాయింట్ పైన ఆలోచనలు నడవటం మొదలయ్యింది. మంతనం చేయటంలో చాలా ఆనందం కలుగుతుంది. మరలా ఎప్పుడైనా నాకు అవకాశం వచ్చినప్పుడు మంతనం గురించి వినిపిస్తాను. మురళిని వినిపించేందుకు ముందు కూడా విచారసాగర మంతనంను వినిపిస్తాను.
ఆ జ్ఞానం అమృతమవుతుంది, మధురంగా అనిపిస్తుంది, రత్నాల వలె విలువైనదిగా అవుతుంది. జ్ఞానం అమృతం కదా. మరి మంతనం చేయటం వలన అమృతం వెలువడుతుంది. పెరుగును చిలికినట్లయితే వెన్న కూడా వస్తుంది, మజ్జిగ కూడా వస్తుంది. వెన్న శక్తినిస్తుంది, మజ్జిగ చల్లబరుస్తుంది. ఉదయం పూట కాస్త వెన్న తినండి. ఎవరైనా బలహీనంగా ఉన్నట్లయితే ఉదయాన్నే వీరికి కాస్త వెన్నను తినిపించండి. లేనట్లయితే తాజా వెన్నను తీసిన నెయ్యిని కాస్త త్రాగిపించండి అని బాబా అప్పుడు అనేవారు. మరి మన దాదీలు మన స్థితిని ఎలా తయారు చేసుకుని ఉంచుకున్నారు? పర్దాదికి శరీరం ఎలా ఉన్నా కానీ ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. పర్దాది అంటే నిర్మల శాంత దాది అనగా, సో దాదీకి త్రీ ఇన్ వన్ దాది అంటారు. brahmababa కూతురు నిర్మలా శాంత దాది. కనుక శరీరానికి ఎలాంటి రోగాలు వచ్చినా కానీ దాది ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండేది. నన్ను ఎప్పుడు జనకురాస్ అని అనేది, గుల్జార్ దాదిని గుల్ గులాబీ అని అనేది. ఎప్పుడు దాదీల ముఖంపై చింతకు చెందిన చిహ్నాలు చూడలేదు. చింత అంటే అది నిద్రపోనివ్వదు. ఎవరైనా తోడు ఇవ్వనంత వరకు నా మాట అయితే ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు అని అంటారు. కానీ ఏమి జరిగినా కానీ మన మనస్థితిపై అటెన్షన్ ఉంచుకోవాలి. ఎవరు ఎలా ఉంచుకోకపోయినా పర్వాలేదు, మీరైతే ఓర్పును ఉంచండి. ఒకవేళ ఎవరైనా కారణమును చెప్తే నేను దానిని గురించి కొంచెం చింతించని కూడా చింతించను. ఆ కారణము ఇంకా పెద్దదైపోతుంది. అప్పుడు ఇక నేను ఎక్కడికి పోవాలి? కారణం వచ్చినా కానీ దానికి నివారణ స్థితి స్థితి నన్ను తయారు చేసుకోవాలి చెయ్యాలి. స్థితిని తయారు చేసుకోవటంలో బాబా సహాయం చేస్తారు, తోడిస్తారు. నేను ప్రతి ఒక్క సోదరికి హృదయపూర్వకంగా చెప్తున్నాను, మీరు ఎప్పుడు ఇలా అన్న మాటను మాట్లాడకండి. మీరు ప్రాక్టికల్గా దాదీలను చూశారు. ఎవరో నన్ను ఇలా అడిగారు, దాదీ దాదాగా అయ్యేందుకు పురుషార్థం ఏంటి అని అన్నారు. విశ్వరతన్ దాదా, చంద్రహాస్ దాదా, ఆనంద కిషోర్ దాదాలను అందరూ చూశారు. వారందరూ తమ స్థితిని ఎలా తయారు చేసుకున్నారు? చంద్రమణి దాది తన స్థితిని ఎలా తయారు చేసుకున్నారు?
విచిత్రం ఏమిటంటే దాది చంద్రమణి బ్రాహ్మణిగా ఉండేది. ఒక్కొక్క దాదీకి ఇరవై ఐదు ఇరవై ఐదు మంది సోదరీలు ఉండేవారు. వారు వీరిని సంభాళించేవారు. వీరిని నాకు ఇవ్వండి, వీరు నాతో ఉంటే నాకు సహాయం చేస్తుంది అని చంద్రమణి దాది మమ్మాను అడిగారు. నేను కూడా దాదీని అవుతాను, నేను పెద్దదానిగా ఉండాలి అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నన్ను పెద్దవారిగా భావించాలని భావించేవారు ఇప్పుడు పెద్దవారిగా ఎప్పుడు పెద్దవారిగా అవ్వలేరు వారు. ఈ రోజుల్లో ఈ రోగం చాలా ఉంది. ఎవరి గురించైనా ఒకవేళ దృష్టిలో దోషం ఉన్నట్లయితే ఆ దోషపూరిత దృష్టి ఎందుకు పనికిరాదు. సూక్ష్మం కదా. బాబా దృష్టిలో వారు ఎటువంటి ఆత్మలైనా కానీ అజామిలుడు లాంటి పాపీలైనా గణికలు లా గణికలు అయినా వారిని కూడా బాబా తమ దృష్టి ద్వారా ఉద్ధారం చేసేవారు. ఈ కండ్లతో చూసాము, బాబా ఎప్పుడూ ఎవ్వరిలోని దోషాన్ని చూడలేదు. దోషాన్ని చూడటం అనగా వికర్మల ఖాతా తయారు చేసుకోవటం. మరి అటువంటప్పుడు వికర్మ జీతులుగా ఎలా అవుతారు? నిశ్చింతంగా ఉంటూ వికర్మ జీతులుగా కర్మాతీతులుగా అవ్వాలి. దీదీపై నాకు చాలా ప్రేమ ఉండేది. దీది అంటే మన్మోహిని దీది. దీది శరీరం వదిలినప్పుడు నేను అనారోగ్యంతో ఉన్నాను, మృత్యుశయ్యపై నేను ఉన్నాను. కానీ దీది వెళ్ళిపోయారు. దీది పురుషార్థం చేసి కర్మాతీతులుగా అయిపోయారు అన్నది నేను చూశాను. దీది చాలా యాక్యురేట్గా యోగం చేసేవారు. బాబా శరీరంలో ఉంటేనే కర్మాతీత స్థితి యొక్క అనుభవంని చెయ్యలేమా అని నేను బాబాని అడిగాను. దీది నాకు కొత్త ఆయుష్నిచ్చి వెళ్ళారు. ఈ సేవను చేస్తావు, ఈ విషయంపై వెళ్ళి భాషణ ఇవ్వు, క్లాస్ చేయించు అని ఎప్పుడు అనేవారు. మరి సేవ అంటే ఏంటి? స్వాస్థితిపై అటెన్షన్ ఉంచడమే సేవ. స్వాస్థితిపై ఎప్పుడైతే అటెన్షన్ ఉంచుతామో అప్పుడు ఆటోమేటిక్గా సేవ కూడా జరుగుతుంది. ఓం శాంతి.